ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి గాను నీతి ఆయోగ్ ఈ రిపోర్ట్ ఇచ్చింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్టు కూడా తప్పు అని వాళ్ళు మాట్లాడుతున్నట్టేనా? అండ్ దీని తర్వాత చంద్రబాబు గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తే అక్కడ సంక్షేమ పథకాలు అమలు చేయలేమని చెప్పారు. అంటే నిజంగానే ఇచ్చిన హామీలను మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలు చేయలేదా? సూపర్ సిక్స్ అమలు చేయటం కూటమి ప్రభుత్వానికి సాధ్యం కాదు అంటారా? మీరేం చెప్తారు?
ఒకడు అదేదో మొగుడు తెచ్చి ఒకడు ఏడుస్తుంటేనంట, వాడెవడో వచ్చిండంట. అట్లా ఆంధ్ర రాష్ట్రానికి డెవలప్ అవుతుంటే చూస్తూ ఉండలేక ఆ మొగుడు చచ్చి లాంటిదన్నమాట పక్షి మీడియా, పక్షి ఛానల్. మొగుడు అట్లా రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మిగిల్చి ఇక్కడ ఫస్ట్ ఎవరిని అనుకోవాలంటేనమ్మా మనల్ని మనం కొట్టుకోవాలి. I and PR minister నేటి వరకు ఎనిమిది వందల యాభై కోట్ల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు ప్రజల డబ్బు నాకేస్తే ఇప్పుడు వరకు కేసు పెట్టల. ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నటువంటి సూక్తిని మర్చిపోకుండా ఉండుంటే వాళ్ళ పేపర్కి వాళ్ళ అవినీతి పుత్రిక అది తెలుగు ప్రజల ఇసపుత్రికకి దోచుకున్న డబ్బులు రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వారానికి ఒక యాడ్ ఇచ్చి ప్రజల సొమ్ము ప్రజలకి ఇచ్చి ఆ దోచుకున్నటువంటి ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు రికవరీ చేస్తే ఒక పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. దాంతో అంత బాధగా ఉంటే, రాష్ట్రం మీద అంత ప్రేమ అనేది కారిపోతూ ఉంటే ఆ నీలి మీడియాకి కూల్ మీడియాకి నేను అంటుండేది ఏంటంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసిన ఆ సంస్థ తిరిగి ఇచ్చేయండి. ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణానికి సరిపోతాయి ఆ డబ్బులు. నెంబర్ టూ, ప్రజల సంపద అయినటువంటి మొత్తానికి సంబంధించిన ప్రజల సంపద అయినటువంటి ఆరు వేల ఎనిమిది వందల కోట్లకు సంబంధించినటువంటి భారతీయ సిమెంట్ ఏదైతే వాడుకున్నదో మైన్స్, ఆ ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేయండి. అద్భుతంగా మీరేదైతే చెప్పారో ఆ పథకాలన్నీ ఇంప్లిమెంటేషన్ చేద్దాం. అంటే ఎలక్షన్లో ఏ ప్రభుత్వమైనా మేనిఫెస్టో, బైబిల్, ఖురాన్, భగవద్గీత అంటారు కదా, ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు ఐదు సంవత్సరాల కాలానికి సంబంధించినటువంటి హామీలు. వచ్చినారు, లెక్కాపత్రం అంతా చూసుకున్నారు, కొంచెం డెప్ట్ షీట్లో ఉంది, ఒకటమ్మిడి ఒకటి ఓ మెట్టు మీద మెట్టు మెట్టు మీద మెట్టు కట్టుకుంటూ అభివృద్ధి ముఖ్యమా సంక్షేమం ముఖ్యమా అని మనం ఆలోచన చేస్తే నా దృష్టిలో అయితే అభివృద్ధి ముఖ్యమంటాను. డెవలప్మెంట్ చేసుకుంటే దాని ద్వారా మనకి ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుంది. డెవలప్మెంట్ని పూర్తిగా పండబెట్టేసి రోజు అప్పు చేస్తూ సంసారాన్ని కానీ లాగిస్తుంటే చివరికి ఆత్మహత్య చేసుకొని చావాల్సి వస్తుంది. కాబట్టి రోజు పనిచేసి రూపాయి సంపాదించటం ముఖ్యమా, వచ్చిన ఆదాయాన్ని పంచటం ముఖ్యమా, రోజు అప్పు చేసి పంప పంచటం ముఖ్యమా అనేది కానీ విఘ్నులైన ప్రజలు కానీ అర్థం చేసుకోగలిగితే వాడు బాధ ఏంటంటే, ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు వచ్చినాయి. ఆ డబ్బులు అదే ఈడైతే పప్పులు బెల్లాల పథకాలకు ఇసిరేసేవాడు. పోలవరానికి డబ్బులు వచ్చినాయి, ఆ పోలవరం డబ్బులన్నీ తీసుకొచ్చి ఇసిరేసేవాడు, ఆ పోలవరాన్ని ఆడే పండబెట్టేసేవాడు. అది కాదు పరిపాలన. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే ఈ రోతరాతలన్నిటికీ కూడా సమాధానం ఉంది. ఆ సమాధానం ఏంటి అంటే అమరావతి కళ్ళ ముందు ఈరోజు జిగేల్ జిగేల్మని ఎలుగుతూ రోజు రోజు వాడు దాపెట్టిన పునాదుల్లో నుంచి ఇప్పుడే పురుడు పోసుకుంటున్నట్టు అమరావతి నగర నిర్మాణం జరుగుతుంటే కళ్ళు ఇటు చూస్తూ ఉన్నారనమాట. అందువల్ల అమరావతిలో దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే అమరావతి నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయల ఆదాయం రాబోతుంది భవిష్యత్తులో. ఇది వాస్తవం కూడా, సత్యం కూడా. అప్పటికి ఏమవుద్దంటే ఇప్పుడు వీళ్ళు ప్రకటించిన పథకాలే కాకుండా ఇంకో పథకాలు కూడా ఇంప్లిమెంటేషన్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. ఇదే రాస్తాడు కానీ తప్ప ఈరోజు ఇన్ని కంపెనీలు, ఇరవై రకాల కంపెనీలు, ఆరు లక్షల పైబడి కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి అవన్నీ శంకుస్థాపన జరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా మా పిల్లలకి ఇంక ఉద్యోగాలు వస్తాయి, ఒక ఆరు నెలలు లేట్ అయినా ఒక సంవత్సరం లేట్ అయినా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈడి బాధంట సంక్షేమ పాలన ఎప్పుడూ సంక్షోభానికి దారితీస్తుంది. మేమైతే ఆ మాటకి కట్టుబడి ఉన్నాము. ఏదైతే గతంలో టోటల్గా ఆలోచన చేసుకుంటే అదే సాక్షి పేపర్లో, అదే నీలి మీడియాలో, కూలి మీడియాలో నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఒక రైతు భరోసానే తీసుకుందాం. రైతు భరోసాలో సబ్సెక్షన్ సబ్ క్లాసులు కింద కల్లా తీసుకుంటూ పోతే పన్నెండు పథకాలు ఉంటాయి మేడం గారు, పన్నెండు పథకాలు ఉంటాయి. వాళ్ళు ఒకే ఒక పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి దాంట్లో కూడా సిక్స్టీ పర్సెంట్ రాష్ట్రం వాటా, ఫార్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాటా అయితే ఇది బాగా మనం వ్యాలిడ్ గుర్తుపెట్టుకోవాలి. ఆ రైతు భరోసాలో ఈ కలికాల జగనాసురుడు పులివెందుల పాబ్లో ఎస్కోబార్ ఇచ్చిన డబ్బులు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. మిగతా సొమ్ము ఇచ్చింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అది కేంద్రం వాటా, ఇది రాష్ట్రం వాటా. ఈ ముప్పై వే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి నేనిచ్చా నేనిచ్చానని చెప్తుంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఏకకాలంలో చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేశాడు. చాలామంది ఈ వ్యాలిడ్ పాయింట్ పట్టుకోవటంలే. యాభై వేల రూపాయల వరకు రైతులకి బాకీలను సింగిల్
లేదు లేదు, రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ అని మాట తప్పాడు చంద్రబాబు అని చెప్పి ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు.
అది అబద్ధాలకి ప్యాయ్. ఆ బ్లాక్ బుక్ చదువుకునే వాళ్ళకంతా కళ్ళు నల్లంగానే ఉంటాయి. ఆ బ్లాక్ బుక్ బ్యాచ్ అలాగే మాట్లాడద్ది, ఆ బ్లాక్ బుక్ దరిద్రులు అలాగనే మాట్లాడతారు. నిజాలు నిక్కచ్చిగా మాట్లాడాల. యాభై వేల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ జరిగింది ఆ రోజు, వాస్తవం కూడా నేను ఫిగర్లతో సహా చెప్తాను. ఇక్కడ ఏం జరిగిందంటే ఆలోచన మార్చుకున్నట్లయితే, చూసుకున్నట్లయితే, ఆలోచనతో మంచి మనసుతో చూసుకుంటుంటే ఆ రోజు లక్ష యాభై వేల దాకా రుణమాఫీ చేస్తానంటే కొంతమందికి డెబ్బై వేలు దాకా పోయింది, కొంతమందికి లక్ష రూపాయలు దాకా పోయింది. చివరి రెండు విడతలు మిగిలినాయి. ఆ రెండు విడతల్లో ఎలక్షన్ కమిషను అప్పుడున్నటువంటి వాళ్ళు ఆపేశారు, నిధులు కూడా ఇవ్వాలనుకుంటే ఆపేశారు. ఇంకొకటి కూడా చెప్తాను నేను, ఆ రోజు బాగా అర్థం చేసుకోగలిగితే ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రుణ రుణమాఫీకి బాబుగారికి నిధులు కేటాయిస్తే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులకి వ్యవసాయదారులకు వచ్చినాయి మేడం గారు. ఇది ఇది సత్యం కూడాను. ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లోకి వచ్చిన డబ్బు. కావాలంటే డేటా ఈ రోజు కూడా ఉంటుంది, ప్రభుత్వం బయట పెట్టొచ్చు ఆ డేటాని. దీన్ని కంపేర్ ఏం చేసుకోవాలంటే మేడం, యూపీఏ గవర్నమెంట్లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇది ఒకటి కంపేర్ చేసుకోవచ్చు మనం. డెబ్బై వేల కోట్లు భారతదేశ వ్యాప్తంగా రైతు రుణమాఫీ జరిగితే దాంట్లో తెలంగాణ సీమాంధ్ర నేల కలిపి రుణమాఫీ అయ్యింది కేవలం పన్నెండు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందల కోట్ల మాత్రమే. దాంట్లో తెలంగాణ వాటా తీసేస్తే ఇంకా సీమాంధ్రాకి జరిగినటువంటి రుణమాఫీ ఎంత? కేవలం ఏడు వేల కోట్లు, ఏడు వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసిన కేంద్రంతో సంబంధం లేకుండా సంపూర్ణంగా రాష్ట్రం నిధులతో ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు అనుకోని ఎలక్షన్ కమిషన్ అడ్డపట్టడం వల్ల పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఇచ్చిన మగాడు చంద్రబాబు నాయుడు. మహామేతగాడు ఇచ్చింది మొత్తం కూడా ఏడు వేల కోట్లు దాట్లా. కంపేర్ చేసుకొని చూసుకోండి, స్టాటిస్టిక్స్ తీసుకొని చూసుకోండి. అంటే వాడేం మహా మేతగాడేం మహానేత అయిపోతాడా? చంద్రబాబు నాయుడు మూడు రెట్లు అధికంగా రుణమాఫీ చేసినాడు ఆనాడు. ఇది వ్యాలిడ్ పాయింట్ అన్నమాట. దీని గురించి ఎవరు మాట్లాడ్డా? పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మేడం గారు ఇరిగేషన్ శాఖలో సరాసరి సగటు అంటారు, పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇరిగేషన్ ఖర్చు పెట్టింది తెలుగుదేశం నాటి ప్రభుత్వం. అయితే ఈ కలికాల కాలాంతకుడు, ఈ పులివెందుల పొట్టోడు, పులివెందుల పారంపోకోడు, ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబార్ గాడు వచ్చినాక సరాసరి ఇరిగేషన్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బు ఏడు వేల రెండు వందల కోట్లే. ఎవడి మగాడు అని అంటున్నా నేను.
అందువల్ల ఏంటంటే పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం సరాసరి ఖర్చు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో. అదే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలోకి వచ్చేసరికి ఇరిగేషన్ మీద సరాసరి చూసుకుంటే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు. ఎవడు పనిమంతుడు, ఎవడు పనికి మాలినోడు, ఎవడు ఫ్లైట్లో తిరిగేవాడు. ఆ విధంగా ఏంటంటే ఎలక్షన్ కూటమి హామీ ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పిన మాట వాస్తవం. దాన్ని బాబుగారు ఇవ్వనని ఎక్కడ చెప్పాడు? ఇచ్చిన హామీలు ఐదు సంవత్సరాల లోపల అమలు అమలు చేయకపోతే అప్పుడు అడగండి. ఎందుకు తొందరపడి ఒక కోయిల ముందే కూర్చుందని తొందర తొందరగా ఎందుకు మాట్లాడుతున్నారు? కాబట్టి ఆలోచన చేసుకుంటే బాబుగారు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తెల్లారి నుంచి ఓటమిని జీర్ణించుకోలేక ప్రజా తీర్పుని గౌరవించిన చేతగాకరన్నట్టు ఈ రోత మీడియా అసలు భూమి మీదే ఉండకూడదు. కాబట్టి ప్రభుత్వం అసలు ఆ సాక్షి పేపర్ ప్రింటింగ్ అయ్యే చోట ముందు కరెంట్ కట్ చేయండి, వాటర్ కనెక్షన్ కట్ చేయండి, వాళ్ళ పేపర్కి ఏడాడ ఉండయో ప్రింటింగ్ మొత్తం మూసేయండి, సోకాజ్ నోటీసులు ఇష్యూ చేయండి. ఈ విధంగా అబద్ధాలు వడ్డీ వారిస్తా ఉంటే మనం చూడకూడదు. నేను అంటుంటే వ్యాలిడ్ పాయింట్ ఏంది, తొందర ఎందుకు పడుతున్నారు? ఏడు నెలలు జరుగుతుంది, మార్చి ముప్పై ఒకటితో అయిపోద్ది. వచ్చే సంవత్సరం నుంచి ఇప్పుడు ఆల్రెడీ రెండు పథకాలు పట్టాలు ఎక్కించారు కదా, పింఛను పథకం పట్టా ఎక్కించారు, సూపర్ సిక్స్లో దీపం పథకం పట్టాలు ఎక్కించారు. ఇంకా నాలుగు పథకాల్లో వన్ బై వన్ రేపు అమ్మఒడి పథకాన్ని రేపు స్కూల్ ఆరంభించగానే వదిలేస్తారు. ఈ మొండ అప్పుడే చేసింది, ఎక్కంగానే అన్ని పథకాలు పెట్టిందా, అన్ని ఇంప్లిమెంటేషన్ చేసి అన్ని నవరంధ్రాల పథకాలే కదా. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహిని రెడ్డి అనేవాడు ఇచ్చినటువంటి ఈ పులివెందుల ఈ జాన్ రెడ్డి, ఈ లెవెన్ రెడ్డి ఇచ్చిన హామీల్లో ఎనభై ఐదు పర్సెంట్ అమలు కాల. ఏం చెప్పుకున్నాడు? నేను తొంభై ఎనిమిది పర్సెంట్ చేసినానని చెప్పుకున్నాడు. ఎనభై ఐదు పర్సెంట్ హామీలు అమలు చేయాల ఇచ్చిన మేనిఫెస్టోలో. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పంతొమ్మిది ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఎనభై ఐదు పర్సెంట్ అమలు కాకుండా ఉన్నటువంటి మేనిఫెస్టో వాడిది. వాడే కథలు చెప్తుంటాడు. వాడు కథలు పడితే కాకమ్మ మాటలకి, కాకల బుల్ కథలకి దేవుడు వణికేటోళ్ళు. ప్రజలు బాగున్నారు, ఏమొద్దమ్మా రేపు వస్తున్నాయి కదా, తొందర ఎందుకు? ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయతీలు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అతి త్వరలో రాబోతాయి. ఒక్క సీటు గెలవండి రా మీరా, ఒక్క సీటు గెలవండి, అప్పుడు ప్రజాస్వామ్యం పరుడు వెళ్ళొద్దా పరుడు వెళ్ళొద్దా తేలిపోద్ది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్రు గాల్చి వాత పెడతారు ప్రజలు, అప్పుడు అర్థమవుద్ది ప్రజలు ఎవరు పక్షాన ఉండరు, కూటమి ప్రభుత్వం పక్షాన ఉండరా, పక్షి మీడియా పక్షి ఛానల్లో కారు కోతలు కూసినట్టు ఉంటుంది అనేది రేపు తెలిసిపోద్ది. ఒక్క సీటు గెలవమనండి.
రైట్ రైట్ ఈ పాలిటిక్స్, ఈ రాజకీయ నాయకుల వ్యక్తిగత విషయాలు తీసి పక్కన పెడితే ఫస్ట్ రాష్ట్రానికి ఆర్థికంగా ముందుకెళ్ళడం చాలా ముఖ్యం. ఇప్పుడు చంద్రబాబు ముందు కూడా చాలా సవాళ్లే ఉన్నాయి. ఇప్పటి వరకు ఎన్నో పన్నులు చెల్లించడం కూడా చూసాం ప్రజలు. సో ఆర్థికంగా రాష్ట్రానికి గాడిలో పెట్టడం అంటే ఇప్పుడు సామాన్యమైన విషయం కాదు. ముఖ్యంగా ఇంత దీనికోసం చంద్రబాబు గారు ఎంత శ్రమిస్తుంటే చంద్రబాబు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు, ఒక్క శాశ్వత నిర్మాణం కూడా చేపట్టలేదు అని చెప్పి ఇప్పుడు వైసీపీ ప్రచారం చేస్తోంది. ఇక్కడ ముఖ్యంగా మరి రాష్ట్రం ఇప్పుడు గాడిలో పడాలి అంటే వృద్ధి రేటు పెరగాలి. సో ముఖ్యంగా ఈ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మౌలిక వసతులపైన ఎంత మాత్రం దృష్టి పెట్టారు, ఎంత నిధులను కేటాయించారు, మరి చంద్రబాబు గారు వచ్చాక మారిన పరిస్థితి ఏంటి?
నేను అనేదన్నమ్మా, ఇప్పుడు కళ్ళుండి చూస్తే అవుపడతాయి. హైకోర్టు ఏడ నడిచింది? మౌలిక వసతే కదా. అసెంబ్లీ ఎక్కడ నడిచింది? గడిచిన ఐదేళ్ళు అసెంబ్లీ ఏడన్నా అరణ్యాల్లో పెట్టుకొని నడిపించారా ఏంది? మండలి ఎక్కడ నడిచింది?
ఎక్కడ కూర్చున్నాడు ముందు?
అసలు పరిపాలనా భవనం సెక్రటేరియట్ ఉద్యోగస్తులు అందరూ ఏ బిల్డింగ్లో కూర్చొని పరిపాలన చేశారు గడిచిన ఐదేళ్లలో? నువ్వేమన్నా ఒక బిల్డింగ్ కట్టినవా? ఆ బిల్డింగ్ బాబుగారు కట్టిన బిల్డింగ్లోనే కదా పరిపాలన జరిగింది.
ఆ, ఒక కుర్చీ అయినా కొన్నాడా?
కొనున్నాడు, ఎందుకంటే వాడు తాడేపల్లి కొంపలకు కొనుక్కో కొనుక్కున్నాడు కదా కుర్చీలు బాగానే, ఇటలీ ఫర్నిచర్ కొనుక్కున్నాడు వాడు, కొంపకు కొనుక్కున్నాడు.
ఆ, కాదు, ఇక్కడ రియల్
అంటే సచివాలయంలో ప్రజాదేవాలయంలో కొంటే తప్పని వాడు కొంపలో కొనుక్కున్నాడు. ఆ ఫర్నిచర్ కూడా వెనక్కి ఇయటంలే.
ముప్పై రెండు కోట్లు ఎంతో.
ప్రజల సిగ్గు లేకుండా ప్రజల డబ్బులతో కొనుక్కున్న ఫర్నిచర్ కూడా వెనక్కి ఇయటంలే. అంటే నేను అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రంగంలో తీసుకున్నా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక విజన్ ఉన్న లీడరు, పరిస్థితుల్ని ముందునే అంచనా ఇచ్చి వన్ ఒకటెంబడి ఒకటి చేసుకుంటా వస్తాడు. ప్రజలు ఏం చేస్తారంటే ఆ ఫలాలు రాబోయేలోపు ఈయన దించేస్తారు. జరుగుతుండేది అది. గతంలో కూడా చూశారు, తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు దాకా ఈ సంస్కరణోద్యమాలు పెట్టించి అక్కడ కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండి అన్నీ నిర్మించుకుంటా నిర్మించుకుంటా వచ్చి ఫలాలు అనుభవించిపోయేలో పని దింపేస్తారు. ఆ ఫలాలు ఏంది వాళ్ళకి వరంలాగా ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎగబట్టుకుని అమరావతి కడతాడా? బాగా జిగేలు జిగేలు అంటే హైటెక్ సిటీ కట్టినట్టు కడతాడు అమరావతి? ప్రజల్లో బిస్కెట్లకు అలవాటు పడతారు కదా. మళ్ళీ చంద్రబాబు నాయుడు రేపు పోలవరం కట్టిన పోలవరం కూడా కంప్లీట్ చేసి జాతికి అంకితం చేస్తాడా? అవన్నీ మర్చిపోతారు. మర్చిపోయే ఎదవలతోటి మళ్ళీ సామాసం చేస్తారు. కాబట్టి ప్రజల్లో విజ్ఞతతో ప్రదర్శించాలి. ఇలా అనేది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, దాని పక్కన ఇంకొక ఆర్సెస్ మెటల్ కంపెనీ వస్తుందా? చంద్రబాబు నాయుడు తెచ్చిన అభివృద్ధిని అంతా చూస్తారు, ఉపాధి చేసుకుంటారు, రేపు ఓటు పోయేయాలంటే చూద్దాం బా ఇంకోసారి అని ఓటాడు తిప్పేశారనుకో, ప్రజలు చాలా అప్రమత్తతగా ఉన్నారు. యువతకి ఉద్యోగాలే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేయాలి. నా దృష్టిలో ఆపేయండి సంక్షేమ పథకాలు మొత్తం ఆపేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఆపరేయండి, ఏమి కాదు. ప్రజలు ఓట్లేస్తారు, ప్రజల పిల్లలకు ఉద్యోగాలు అడుగుతారు, మీరు ఉద్యోగాలు ఏంటి చాలు, ఇంకేం బళ్ళ. ఈ దేనికమ్మా సంక్షేమ పథకాలు? దేనికి నాకు చెప్పండి సంక్షేమ పథకాలు? ఈరోజు కోట్లు కొన్నోడు కూడా పింఛను తీసుకుంటుండవు, జల్లిడి బట్టి ఏ రవతల బారేయాల, కోట్లు కొన్నోడు కూడా పింఛను పింఛను. ఈ ప్రీబీస్ పథకాలన్నీ కూడా ఓట్ల కొనుగోలు పథకాలు లాంటివి ఆపేయండి, దరిద్రం పోద్ది, రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఒడిసిపోద్ది, అన్నీ ఆపేయండి సంక్షేమ పథకాలు. ఎందుకంటే అమ్మా నేను చూస్తున్నాను కదా మా అమ్మ, మా గ్రామాల్లో వరి బండే ఓడికి రేషన్ బియ్యం ఎందుకు నాకు చెప్పండి అమ్మా. వరి బండే ఓడికి రేషన్ బియ్యం ఎందుకు? పెన్నా డెల్టాలో నేను చూస్తున్నా, మా ఊరు మొత్తం ఒడ్లు పండుతాయి, ప్రతి ఓడింట్లో రేషన్ కార్డు ఉంది. ఏం అవసరం? దేనికి అవసరం? ఓడన్నా తింటాడయ్యా. తప్పు మనలో లోపం ఉన్నప్పుడు గోదావరి డెల్టా, కృష్ణా డెల్టా, తర్వాత పెన్నా డెల్టా బోర్లు కింద వరి పండే రైతులకి ఎందుకురా రేషన్ కార్డు? రేషన్ బియ్యం ఎందుకు ఇస్తున్నారు? నలభై మూడు రూపాయలు పెట్టి కొని అవి ఊరు దొంగల పాలైపోతూ ఉన్నాయి. ఏ పాదం పాండి, ఏ ఊరికి పాదము? అందువల్ల ఏంటంటే సంక్షేమ పథకాలు పిల్లలకి మంచి స్కూళ్ళల్లో చదువు చెప్పండి, డబ్బులు ఇచ్చేది ఏందమ్మా? వాడికి బస్సులు ఏంటి? ఏపీఎస్ఆర్టీసీలో ఎలక్ట్రికల్ బస్సులు కొని బస్సుల్లో తీసుకొని పోయి ఇంటికాడ వదిలిపెట్టండి అంతే. అమ్మ ఒడి బళ్ళే ఏం బళ్ళే, అమ్మ ఒడికే పిల్లోడిని ఉదయాన్నే బస్సుల్లో తీసుకుపోండి, మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టండి. ఆ పథకం లాంచ్ చేయండి, శాశ్వతంగా ఉండిపోద్ది. ఈ అమ్మ ఒడి డబ్బులు ఇచ్చేది ఏందమ్మా? దేనికి ఇవ్వాలి అమ్మ ఒడి డబ్బులు? పిల్లోడిని ఏంటంటే ఆటో ఖర్చులు అవుతున్నాయమ్మా పిల్లోడికి స్కూల్కి అడిగి పోవాలంటేనే. అందువల్ల ఏపీఎస్ఆర్టీసీని ఎడ్యుకేషన్కి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పెట్టి ఆ బస్సులో ఇంజనీరింగ్ వాళ్ళు ఎక్కుతారు, డిగ్రీ వాళ్ళు ఎక్కుతారు, తర్వాత అందరు పిల్లలు ఎక్కుతారు కదా. బస్సులు పెట్టండి, సపరేట్ ఎలక్ట్రికల్ బస్సులు పెట్టేసి వాళ్ళు టైంకి తీసుకుపోండి, మళ్ళీ టైంకి తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టండి. తల్లిదండ్రులు అది కోరుకుంటారు. అంతేగాని ట్రాన్స్పోర్టేషన్కి ఆటో వాళ్ళకి యాభై రూపాయలు సేఫ్టీగా ఉండదు కదా. ఈ లోకేష్ గారు కూడా ఆలోచన చేసుకొని బస్సులు పెట్టేయండి. డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఎక్కుతారు, బీటెక్ చదువుకునే వాళ్ళు, ఎంబీఏ చదువుకునే వాళ్ళు, ఎంసీఏ చదువుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఎక్కుతారు. వాళ్ళకి స్పెషల్ బస్సులు పెట్టండి. అందువల్ల ఏంటంటే నేను అంటుండేది అమ్మ ఒడి పథకాన్ని ఇలా మలచండి.
అంటే నిజం చెప్పాలంటే ఈ ఐదేళ్లలో ఏపీ ప్రజలు కూడా సంక్షేమ పథకాలకి అలవాటు పడిపోయారు. సో వాళ్ళ మైండ్ సెట్ను కూడా మారుస్తూ అభివృద్ధిపై దృష్టి పెట్టి వాళ్ళ మైండ్ సెట్ను కూడా మార్చాలి, అభివృద్ధి వైపు వాళ్ళను కూడా ఆలోచింపజేసే విధంగా ఉండాలి.
నేను అనేది అమ్మ ఒడి పథకానికి సంబంధించిన వ్యవహారం చెప్తున్నానమ్మా. టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలు మండల హెడ్ క్వార్టర్కి పోతారు, ఇంటర్మీడియట్ చదువుకునే బదులు మండల హెడ్ క్వార్టరానికి పోతారు. తర్వాత ఏపీ మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ దాకా ఉంది. వాళ్ళకి ట్రాన్స్పోర్టేషను ఇళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళకి, లేదంటే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కట్టండి. ఆరు వేల ఐదు వందల కోట్లకి ఎన్ని హాస్టల్ కట్టొచ్చో నాకు ఆలోచించుకోండి. ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఆరు వేల ఐదు వందల కోట్లకి మేడం ఉచితంగా పంచుకునే బదులు ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టొచ్చు. అట్టా ప్రతి సంవత్సరం కట్టుకుంటా పోతే ఐదేళ్లకే రాష్ట్రమంతా స్కూళ్ళు ఏర్పడిపోతాయి కదా. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టాలా? అమ్మఒడి పథకం ఎత్తిపారేసి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టాలా? పిల్లోడిని ఆరో తరగతిలో జాయిన్ అయిందనుకో గురుకులాల్లో, మళ్ళీ ఇంటర్మీడియట్ దాకా ఇంటికి పంపించే పనిలే, వా ఉచితంగా ఇంటర్మీడియట్ అయిపోయిన దాకా చదివించాలా. ఆ పనికే ఆరంభింపాలి. కానీ ఏంటి డబ్బులు ఇచ్చేది ఏంటి? కరెక్ట్ కాదు, డబ్బులు ఇచ్చేది కరెక్ట్ కాదు. నేను అని చెప్పిందే కరెక్ట్. ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్లస్ టెన్ ప్లస్ టూ వరకు ఏడు సంవత్సరాలు పిల్లోని స్కూల్లో జాయిన్ చేస్తే ఇంకా వాడిని ఏడు సంవత్సరాలు ఇంటికి పోకూడదు, వాడు స్కూల్లోనే ఉండాలా, కర్ర బెత్తాన్ని తీసుకొని చదువు చెప్పియాలా. అది కోరుకుంటారు తల్లిదండ్రులు.
Right sir, thank you so much అండి.